హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పది ఎకరాల పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు బంద్ అయితే ఆపబోతున్నారు. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఆ, గతంలో అయితే మనకి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి రైతు బంద్ అయితే వచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ అయితే ఈ విధానం తీసుకోవడం జరిగింది. దానికి వచ్చిన న్యూస్ ఇప్పుడు మనం చూద్దాం. సో ఇప్పుడు వచ్చిన న్యూస్ చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పటి నుంచి మనకి ఆ, కేవలం పది ఎకరాల లోపు లేదా ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి వేయబోతున్నట్టు మనకి సమాచారం. అసలు రీజన్ ఏంటంటే ఆ, ఈ పథకానికి సుమారు మనకి ఇప్పటివరకు అయితే ఐదు వేల నాలుగు వందల కోట్లు బడ్జెట్ అయితే ఉండడం జరిగింది. ఇంకొక ఏడు వేల ఐదు వందల కోట్లతోటి ఆ, మనకి ఈ బడ్జెట్ అయితే కంప్లీట్ చేస్తారు అని చెప్పి తెలుస్తుంది. అదే ఓవరాల్గా ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇవ్వాలి అంటే ఆర్థికంగా ఆ, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ, గతంలో చూసుకున్నట్టయితే ఆ, ప్రభుత్వాలు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడైతే ఆ, గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేయొద్దు. గతంలో వాళ్ళైతే ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇచ్చారు. ఇప్పుడైతే ఇవ్వడం వల్ల ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపారవేత్తలకు ఇవ్వడం వల్ల ఆర్థిక భారం ఏర్పడుతుంది. త్వరలో మార్గదర్శక జారీ చేసి వానాకాలం నుంచి అమలయ్యే విధంగా చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఐదు వేలు మాత్రమే ఇచ్చారు, ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు పెంచుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక భారం ఏర్పడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వీళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం. ఓవరాల్గా నెక్స్ట్ ప్రతి ఒక్క రైతుకైతే ఆ, ఇది ఈ ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాక్చువల్గా కొంతమంది పది ఎకరాల పైన ఉన్నవారు మాకు ఖచ్చితంగా రైతు బంధు కావాలని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ ఐదు లేదా పది ఎకరాల లోపు మాత్రమే విధిస్తామని చెప్పేసి సన్న చిన్నకారు రైతులకు మాత్రమే సాయం అందించేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నామని చెప్పేసి వీళ్ళు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా ఖచ్చితంగా రైతులకి ఖచ్చితంగా ఈ యొక్క ఐదు నుంచి పది ఎకరాల వరకే ఇంప్లిమెంట్ చేయాలని కొంతమంది, లేదు పదే ఎంత ఉంటే భూమి అంత ఖచ్చితంగా ఇవ్వాల్సిందని కొంతమంది అయితే ఆ, చెప్తున్నారు. చూద్దాం, ఇదైతే మంచి డిసిషన్ అనుకుంటున్న గవర్నమెంట్ సైడ్ నుంచి అయితే ఆ, పది ఎకరాల వరకు లిమిట్ పెట్టి వాళ్ళకి రైతు బంధు ఇవ్వడం, అదేవిధంగా కొత్తగా మనకి సబ్సిడీలు కూడా ఫ్యూచర్లో తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఆల్రెడీ రేవంత్ రెడ్డి అయితే క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సబ్సిడీలు ఇస్తాం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.